ఒక ప్రకాశవంతమైన వేసవి రోజున పచ్చని పొలంలో ఒక మిడత ప్రపంచాన్నే మరిచిపోయి సంతోషంగా గెంతుతూ కిలకిలా పాడుతూ ఉండేది. అలా సరదాగా గడుపుతుండగా ఒక చీమ కష్టపడుతూ బరువైన మొక్కజొన్న కంకిని తన గూటికి మోసుకెళ్లడం చూసింది. కాసేపు ఆగి నాతో మాట్లాడకూడదా అని మిడత పిలిచింది. జీవితం ఇంత కష్టపడటానికి కాదు. చీమ ఆగి, నేను శీతాకాలం కోసం ఆహారం సేకరిస్తున్నాను. మరి ఆలస్యం కాకముందే నువ్వు కూడా అదే చేయమని నేను సూచిస్తున్నాను అని బదులిచ్చింది. శీతాకాలమా అని మిడత నవ్వింది. శీతాకాలం గురించి ఎందుకు బెంగ? ఇప్పుడైతే తినడానికి, ఆనందించడానికి చాలా ఉన్నాయి. కాని చీమ ఏమీ మాట్లాడకుండా తన పనిని కొనసాగించింది. కాలాలు మారాయి. చివరికి శీతాకాలం వచ్చింది. ఒకప్పుడు సంతోషంగా ఉండే మిడత ఆకలితో అలమటించింది. పొలాలు ఖాళీగా ఉన్నాయి, చల్లని గాలులు వీస్తున్నాయి. ఇంతలో చీమలు వెచ్చగా కడుపునిండా తిని వేసవి కాలమంతా జాగ్రత్తగా సేకరించిన ఆహారాన్ని ఆస్వాదించాయి. అప్పుడే మిడతకు చీమ యొక్క జ్ఞానం అర్థమైంది. కాని అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. నీతి: అవకాశం ఉన్నప్పుడు ముందుగా ప్రణాళిక వేసుకోండి మరియు కష్టపడి పనిచేయండి. భవిష్యత్తు నేడు మీరు చేసేదానిపైనే ఆధారపడి ఉంటుంది.